శ్రీశైలంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటించి మహాశివరాత్రి ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. బ్రహ్మోత్సవాలపై భక్తుల అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు. ఉత్సవాలకు సంబంధించి కొన్ని మార్పులు చేయాలని గుర్తించినట్లు చెప్పారు. ఇరుముడులు విప్పడానికి శబరిమల తరహాలో గదులు నిర్మిస్తామని ఆనం తెలిపారు. సామాన్య భక్తుల ప్రయోజనాలు చేకూరేలా ప్రణాళికలు చేస్తున్నట్లు వెల్లడించారు Anam. C M Chandrababu, M L A Rajasekhar Reddy senior అధికారులతో చర్చించి శాశ్వత అభివృద్ధి పనులు చేస్తామన్నారు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి.
అందుకని మనం చేయలేము. ఇప్పుడు ఏం చేయాలి? మాట్లాడి ఏర్పాటు చేద్దాం.
దేనికి?
ఇప్పుడు ఇది ఇది ఆలయానికి సంబంధించినంత వరకు కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనల ప్రకారం మొదట ఐదు రోజులు స్వాములకే దర్శనం, తర్వాత మామూలుగా అలంకార దర్శనం ఉంటుంది. దాన్ని రోజు ఒక గంట పొడిగించాలంటే మళ్ళీ అది ఆలయ నిబంధనలు మార్పులు, అందుకని మనం చేయలేము. ఇప్పుడు ఏం చేయాలి? మాట్లాడి ఏర్పాటు చేద్దాం.
దేనికి?
ఇప్పుడు ఇది ఇది ఆలయానికి సంబంధించినంత వరకు కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనల ప్రకారం మొదట ఐదు రోజులు స్వాములకే దర్శనం, తర్వాత మామూలుగా అలంకార దర్శనం ఉంటుంది. దాన్ని రోజు ఒక గంట పొడిగించాలంటే మళ్ళీ అది ఆలయ నిబంధనలు మార్పులు, అందుకని మనం చేయలేము. ఇప్పుడు ఏం చేయాలి? మాట్లాడి ఏర్పాటు చేద్దాం.
దేనికి?
ఇప్పుడు ఇది ఇది ఆలయానికి సంబంధించినంత వరకు కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనల ప్రకారం మొదట ఐదు రోజులు స్వాములకే దర్శనం, తర్వాత మామూలుగా అలంకార దర్శనం ఉంటుంది. దాన్ని రోజు ఒక గంట పొడిగించాలంటే మళ్ళీ అది ఆలయ నిబంధనలు మార్పులు, అందుకని మనం చేయలేము. ఇప్పుడు ఏం చేయాలి? మాట్లాడి ఏర్పాటు చేద్దాం.
దేనికి?
కాదు.